షలోం. దేవుని సమాధానం మనందరికీ అనుగ్రహించబడునుగాక. అలాగే ఈరోజు వాక్యాన్ని ధ్యానిద్దాం. ద్వితీయోపదేశకాండము ఇరవై మూడవ అధ్యాయము ఇరవై ఒకటో వచనము. నీ దేవుడైన యెహోవాకు మొక్కుకొనిన తరువాత ఆ మొక్కుబడును చెల్లించుటకు తడవు చేయకూడదు. నీ దేవుడైన యెహోవా తప్పక నీ వలన దానిని రాబట్టుకొనును, అది నీకు పాపమగును. నీవు మొక్కు కొనని ఎడల నీ యందు ఆ పాపముండదు. నీ పెదవుల నీ పెదవుల నుండి బయలుదేరిన మాట నెరవేర్చుకొని నీ దేవుడైన యెహోవాకు మొక్కుకొనిన ప్రకారము నీవు నీ నోట పలికిన స్వేచ్ఛ అర్పణ అర్పింపవలెను. దేవుడి వాక్యం మనందరికీ ఆశీర్వాదకరంగా మార్చబడును గాక. అలాగే దేవునికి ఇచ్చే విషయంలో ఏదైతే మనం మొక్కుబడులు చేసుకుంటామో, దేవునికి ఇస్తామని మనం మొక్కుబడి చేసుకుంటామో, ఆ మొక్కుబడులు చెల్లించే విధానంగా ఉండాలి. దేవుడు అంటున్నాడు, నువ్వు ఒకవేళ ఒప్పుకోకపోయినా పర్వాలేదు, కానీ ఏదైతే నీ నోటి నుండి ఒప్పుకుంటున్నావో అది ఖచ్చితంగా నెరవేర్చబడాలి. ఎందుకని ఒకవేళ నువ్వు దాన్ని ఇయ్యకపోయినట్లయితే దేవుడు ఎలోక అలాగా దాన్ని తీసుకుంటాడో అప్పుడు నీకు అది పాపమవుగును. అది మనకు శాపంగా మారుతుంది, మనకు దరిద్రాన్ని తీసుకొస్తుంది, మనకు లేని స్థితికి తీసుకెళ్తుంది. ఒకవేళ మనం ఒప్పుకోకపోయినా కూడా పర్వాలేదు, కానీ ఏదైతే మనం ఒప్పుకుంటున్నామో దేవునికి ఇచ్చే విషయంలో మన నోటి గుండి వచ్చిన ప్రతి మాట అంటాడు ఆ మాట, నీవు నీ పెదవుల నుండి బయలుదేరిన మాట నెరవేర్చుకొని నీ దేవుడైన యెహోవాకు మొక్కుకొనిన ప్రకారము నీ నీవు నీ నోట పలికినట్టు స్వేచ్ఛ అర్పణ అర్పింపవలెను. కాబట్టి ఏదైతే మనం మొక్కుబడులు చేసుకుంటున్నామో ఒక్కసారి ఆలోచన చేసి ఇది ఇవ్వగలుగుతామా ఇవ్వలేమా, ఖచ్చితంగా ఆలోచన చేసి బహు జాగ్రత్త కలిగి ఒప్పుకోవాలి. ఈ రోజుల్లో మనం అనేక సార్లు ఒప్పుకుంటూ ఒప్పుకుంటూ ఉంటున్నాం, కానీ వాటిని నెరవేర్చుకో నెరవేర్చకపోవటం వలన దేవుడు అది మనకు పాపముగాను లేదా శాపముగాను మారుస్తున్నాడు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆలోచన చేసి ఆ మాట దేవునికి ఇద్దాం, ఇచ్చిన మాటను నెరవేర్చుకుందాం, దేవుని దగ్గర నుండి ఆశీర్వాదాన్ని పొందుకుందాం. కాబట్టి వాక్యం మనందరికీ.